శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ బలభద్ర పాత్రుని ఉదయశంకర్ గారు రచించిన అమ్మ వీలునామా అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ ఇరవై ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆదివారం ఆంధ్రభూమిలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళదామా? అమ్మని ఒక్కదాన్నే వదిలి రానేనంటే ఎలా? మరి అమెరికా వెళ్ళి ఎంఎస్ ఎందుకు చేసినట్టు? ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేయటానికా? భర్త వేణుని నిలదీసింది కళ్యాణి. చెవి కింద జోరీగలా నసపెడుతున్న భార్యకి నచ్చ చెప్పటానికి విఫల యత్నం చేస్తున్నాడు వేణు. అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి తేడా ఉంది కళ్యాణి. అప్పుడు నాన్నగారు ఉన్నారు, అక్క కూడా ఇక్కడే ఉంది. ఇప్పుడు నాన్నగారు పోయారు. బావగారి ఉద్యోగరీత్యా అక్క అమెరికా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం కూడా అమెరికా వెళితే అమ్మని ఎవరు చూసుకుంటారు? అరిగిపోయిన రికార్డులా భర్త చెప్పే మాటలతో కళ్యాణికి విసుగొచ్చింది. అంటే మన బతుకులు ఎన్ని ఏళ్లు గడిచినా ఇలాగే ఉండిపోవాలా? మనకు మాత్రం ఆశలు ఉండవా అని ఒక్క క్షణం ఆగి మరొకసారి ఆలోచించు వేణు. పోనీ అత్తయ్య గారిని కూడా మనతో తీసుకువెళదాం. ఆవిడికి రావటం ఇష్టం లేకపోతే ఇక్కడే ఏదైనా ఓల్డేజ్ హోమ్లో చేరుద్దాం అంది నచ్చ చెప్తున్నట్టుగా. వారం రోజుల నుండి కొడుకు కోడలి మధ్య జరుగుతున్న సంభాషణ వింటూనే ఉంది సుభద్ర. కోడలి వాదనా పటిమ ముందు కొడుకు ప్రతిసారి ఓడిపోతూనే ఉన్నాడు. ఏదో ఒకనాడు కళ్యాణి వాదనను వేణు అంగీకరించక తప్పదు. భార్య పోరు రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉంది. ఈలోపు తను పనిచేస్తున్న కంపెనీలోనే ఏదో కొత్త ప్రాజెక్టు పుణ్యమా అని అమెరికా వెళ్లే అవకాశం వచ్చింది. రాక రాక వచ్చిన అవకాశం అతన్ని అమెరికా వైపు లాగటంతో వేణు భార్య చెప్పిందానికి అంగీకరించాడు. తల్లి ఏమనుకుంటుందో అని సందేహిస్తూనే నిదానంగా ఆమెకు తన విదేశీ ఉద్యోగం గురించి చెప్పాడు. సుభద్రకి విషయం ముందే తెలుసు గనక అంతగా ఆశ్చర్యపోలేదు. ఆమె విని ఊరుకుంది. తల్లి మౌనం అతడిని మరింత భయపెట్టింది. వేణు తల్లిని ఒప్పించటానికి నానా తంటాలు పడుతూ ఉంటే కళ్యాణి వచ్చి, మీరేం దిగులు పడకండి అత్తయ్య గారు, ఐదారేళ్లుండి మళ్ళీ ఇండియా వచ్చేస్తాం. అంతవరకు మీరు అన్ని సౌకర్యాలు ఉన్న ఆశ్రమంలో ఉందురుగాని డబ్బు ఎంతైనా పర్వాలేదు అంది. సుభద్ర నిర్లిప్తంగా చూస్తూ, ఈ వయసులో నేనెక్కడ ఉంటే ఏం లేమ్మా, మీ భవిష్యత్తుకి అడ్డు రాకుండా ఉంటే అదే చాలు అంది. తల్లి మనస్ఫూర్తిగా మాట్లాడటం లేదని అర్థం అవుతూనే ఉంది. కానీ భార్య మాటలు, పిల్లల భవిష్యత్తు, అమెరికా జీవితం అన్నీ కలిసి ఆ మాతృమూర్తి ఆవేదనని పక్కకు నెట్టేశాయి. వేణు అక్క సునీతకు ఫోన్ చేసి అమ్మను వృద్ధాశ్రమంలో చేర్చుతున్నట్టు చెప్పాడు. అక్క తమ్ముళ్ళిద్దరూ కాసేపు వాదులాడుకున్నారు. చివరికి కళ్యాణి జోక్యం చేసుకుని సునీతను కూడా ఒప్పించింది.
అమెరికా వెళ్ళటానికి నాలుగు రోజుల ముందే తల్లిని తీసుకెళ్లి అన్ని వసతులు ఉన్న వృద్ధాశ్రమంలో చేర్చాడు. ఏసీ, టెలివిజన్, వార్తాపత్రికలు, ఇంటర్కామ్ లాంటి ఆధునిక సదుపాయాలు ఉన్న విలాసవంతమైన గదిని అద్దె పాతిక వేలైనా లెక్క చేయకుండా తల్లి కోసం ఏర్పాటు చేశాడు. వెళ్లే ముందు అక్కడున్న సిబ్బందికి అనేక జాగ్రత్తలు చెప్పాడు. తల్లి పట్ల ఆ తనయుడికి ఉన్న ప్రేమను చూసి వాళ్ళు ఎంతో ముచ్చటపడ్డారు. కొడుకు వెళ్ళిపోయిన తర్వాత సుభద్రని ఒంటరితనం ఆవహించింది. ఆమె మదిలో భర్త జ్ఞాపకాలు మెదిలాయి. ఆయన తననెంత అపురూపంగా చూసుకున్నాడు. తన అత్తమామలు కూడా తనకి ఏనాడు ఏ లోటు రానివ్వలేదు. పొంగుతున్న దుఃఖాన్ని బలవంతంగా అణిచిపెట్టుకుంది. సునీత అమెరికా వెళ్లే ముందు అమ్మని జాగ్రత్తగా చూసుకో, ఏ లోటు రానివ్వకు, నువ్వున్నావన్న ధైర్యంతోనే నేను అమెరికా వెళుతున్నాను అని తమ్ముడితో చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. తరువాత మనవడు మనవరాలు గుర్తొచ్చారు. నువ్వు మాతో వచ్చేయ్ బామ్మ అని ఆ పిల్లలు మారాం చేయటం గుర్తొచ్చింది. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. గుండెల్లో ఏదో గుబులుగా ఉంది. ఆమెకు అక్కడ ఉండబుద్ధి కాలేదు. సుభద్ర నేరుగా ఆశ్రమం ఆఫీసుకు వెళ్ళి, ఇక్కడ ఈ గదిలో నేను ఒక్కదాన్నే ఉండలేను. ఇది నాకు బందిఖానాలాగా ఉంది. నేను ఉమ్మడి కుటుంబాల్లో సందడిగా పెరిగిన దాన్ని. నలుగురితో కలిసి ఉండే అవకాశం లేదా అని అడిగింది. ఆశ్రమ కార్యదర్శి గోవిందరావు, కొత్త ప్రదేశం కదమ్మా, నాలుగు రోజుల్లో అలవాటవుతుంది. ఇది కూడా మీ ఇల్లే అనుకోండి, మీరు ఎవరితోనైనా మాట్లాడవచ్చు అన్నాడు. ఆమె పరిసరాలను పరికరించి చూస్తూ, అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నట్లున్నారు. అందరూ కలిసి ఒకే చోట ఉంటే బావుంటుంది కదా, ఒకరికి ఒకరు తోడుగా ఉంటారు అంది. అతను కాస్త తటపటాయిస్తూ, అనాథలు, ఏ దిక్కు లేని వాళ్ళు, ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఉండటానికి సామూహిక వసతి ఒకటి ఉందమ్మా, కానీ మీలాంటి వారు అక్కడ ఉండలేరు అన్నాడు. సుభద్ర కాస్త ఊపిరి పీల్చుకుని, నాకా పట్టింపులేం లేవు బాబు, నేను కూడా అక్కడే ఉంటాను అంది. కార్యదర్శి నొచ్చుకున్నాడు. వేలకి వేలు డబ్బు కడుతూ మీరు అక్కడ ఉండటం ఎందుకమ్మా? సామూహిక వసతి పూర్తిగా ఉచితం. పైగా అక్కడ కాస్తో కూస్తో ఓపిక ఉన్నవాళ్లు చిన్న చిన్న పనులు కూడా చేస్తుంటారు. అయితే అది తప్పనిసరి మాత్రం కాదు అన్నాడు. ఆమె పట్టు వదలకుండా, పర్వాలేదు, నేను వాళ్లతోనే ఉంటాను, నాకు చేతనైన పనులు చేస్తాను, నాకు ఉచితంగా అవసరం లేదు, మీ డబ్బులు మీరు జమ చేసుకోండి అంది. అతడు తలాడించి, సరేనమ్మా, మీ ఇష్టం, ఇక మీ అబ్బాయి ప్రతి నెల డబ్బు పంపనవసరం లేదు అన్నాడు. సుభద్రకి కాస్త ఊరట కలిగింది. నేను ప్రత్యేకమైన గది వద్దంటే వాడు బాధపడతాడు, వాడికి ఈ సంగతి తెలియకూడదు అంది.
గోవిందరావు ఆమెతో ఏకీభవిస్తూ, అవునమ్మా, మీ అబ్బాయికి మీరంటే ఎంతో ఆపేక్ష. ఆయన పంపే డబ్బులు మీ ఖాతాలోనే జమ చేస్తాం, అవసరమైనప్పుడు వాడుకుందురుగాని అన్నాడు. ఆమె నిర్లిప్తంగా నవ్వుకొని, అవును, చాలా ఆపేక్ష అని స్వగతంగా అనుకుంది. అతనికి ధన్యవాదాలు చెప్పి తన మకాన్ ఏసీ గది నుంచి కామన్ హాల్లోకి మార్చుకుంది. కొద్ది రోజుల్లోనే ఆమె అందరితో కలిసిపోయింది. అక్కడ ఉన్న వాళ్లల్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాదగాథ. ఎవ్వరూ లేని అనాథలు, పిల్లలు ఉన్నా ఇంటి నుండి గెంటివేయబడ్డ నిర్భాగ్యులు, బతికి చెడ్డవారు చాలే చాలామందే ఉన్నారు. సుభద్ర దీర్ఘంగా నిట్టూర్చి, నేను కూడా ఇంతే కదా, అందరూ ఉన్న అనాథని అనుకుంది మనసులో బాధగా. ఆమె ఆశ్రమంలో ఓ స్వచ్ఛంద కార్యకర్తగా మారి సేవలు చేయసాగింది. వంటలో సాయపడటం, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సపర్యలు చేయటం వంటి పనులు చేస్తూ ఉంటే ఆమెకి ఎనలేని తృప్తి కలుగుతూ ఉంది. ఇంకా సమయం చిక్కితే మొక్కలకి పాదులు చేయటం, నీళ్లు పెట్టడం చేస్తుంది. ప్రతిరోజు ఉదయం పా వార్తాపత్రికలు, సాయంత్రం పురాణాలు చదివి అందరికీ వినిపిస్తుంది. ఆమె ఆత్మీయమైన పలకరింపు, సహచర్యంతో ఆశ్రమవాసులకి ఆనందాన్ని ఇస్తున్నాయి. అమెరికా వెళ్ళిన కొత్తల్లో తరచుగా ఫోన్లు చేసిన వేణు క్రమేణా ఫోన్లు చేయటం తగ్గించాడు. ఎప్పుడైనా చేసినా ఒక్క నిమిషంలో క్షేమ సమాచారాలు అడిగి ఫోన్ పెట్టేస్తున్నాడు. మొదట్లో కొంత బాధపడినా తర్వాత తర్వాత ఆమె కూడా దానికంత ప్రాధాన్యం ఇవ్వటం మానేసింది. సునీత మాత్రం అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది. ఇప్పుడు సుభద్రకి తన వాళ్ళు దగ్గర లేరనే చింత లేదు. ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ తన ఆత్మీయులే అనుకుంటూ ఉంటే ఆమెకు అనిర్వచనీయమైన ఆనందం కలుగుతుంది. రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. సుభద్ర ఆ వృద్ధాశ్రమంలో చేరి అప్పుడే రెండు సంవత్సరాలు అవుతోంది. ఈ రెండేళ్లలో ఆమె ఎంతో మంది ఆప్తులను సంపాదించుకుంది. ఈ మధ్య ఆమెకి తరచుగా ఆయాసం వస్తుంది. ఆశ్రమంలో ఉన్న డాక్టర్కి చూపిస్తే గుండె జబ్బు లక్షణాలు ఉన్నాయని ఒకసారి పరీక్షలు చేయించుకోమని సలహా ఇచ్చాడు. గోవిందరావు ఆమెకి ధైర్యం చెప్పి, మీరేం దిగులు పడకండమ్మా, ఇవాళే మీ అబ్బాయికి కబురు చేస్తాను అన్నాడు. ఆమె తల అడ్డంగా ఊపి, వద్దు బాబు, నాకు ఆరోగ్యం బాగాలేదని తెలిస్తే వాడు తట్టుకోలేడు అని వారించింది. తోటి వృద్ధులు ఆమెకి ధైర్యం చెప్పి, కనీసం పరీక్షలన్నా చేయించుకోండి, మేమంతా ఉన్నాం కదా తోడుగా అన్నారు. సుభద్ర చిరునవ్వుతోనే తిరస్కరించింది. ఆమె ఆంతర్యం ఏమిటో ఎవ్వరికీ అర్థం కాలేదు. కొడుకు డబ్బు పంపుతూనే ఉన్నాడు కదా, ఇంకా ఈ పిసినారితనం ఎందుకు అని కొంతమంది గుసగుసలాడుకున్నారు కూడా.
ఆమె మాత్రం తన మనసు మార్చుకోలేదు. తన రోజువారీ కార్యక్రమాలు ఆపలేదు. ఆమె తీరు చూస్తే ప్రాయోపవేశానికి సిద్ధపడినట్లుంది. కానీ ఆమెలో ఉత్సాహం మాత్రం రెట్టింపు అయింది. ఒకరోజు పొద్దున్నే గోవిందరావుని పిలిచి అతనికి ఒక కవర్ ఇచ్చి, మా అబ్బాయి వచ్చినప్పుడు ఇది వాడికి ఇవ్వండి అని చెప్పింది. అతనికి మరో కవర్ ఇచ్చి, దీనిని మీ ట్రస్టీలకి అందజేయండి అని కోరింది. ఆ రోజు తన పుట్టినరోజుని చెప్పి అందరికీ తనే స్వయంగా పాయసం చేసి వడ్డించింది. ఆ రోజంతా ఆమె ఒక పర్వదినంలాగా గడిపింది. ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించింది. ఆమె ప్రవర్తన కాస్త వింతగా ఉన్నట్లు కొంతమంది గమనించినా పెద్దగా పట్టించుకోలేదు. రోజూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి పనులు మొదలుపెట్టే సుభద్ర ఇంకా నిద్ర లేవలేదు. ఆమె సన్నిహితులు తట్టి లేపే ప్రయత్నం చేశారు. ఆమె అప్పటికే మహానిద్రలోనికి జారిపోయింది. వృద్ధాశ్రమంలో వాతావరణం ఒక్కసారిగా గంభీరంగా విషాదంగా మారిపోయింది. అమెరికాలో ఉన్న కొడుక్కి ఫోన్ చేశారు. తను వెంటనే బయలుదేరుతున్నానని, నాలుగు రోజుల్లో అక్కడ ఉంటానని చెప్పాడు వేణు. నాలుగో రోజుకి అక్క సునీతని, భార్య పిల్లల్ని వెంటబెట్టుకుని ఆశ్రమానికి చేరుకున్నాడు వేణు. మార్చురీలో ఉంచిన తల్లి పార్థివ దేహాన్ని అతనికి అప్పగించారు. సునీత దుఃఖాన్ని పంటి బిగువున ఆపుకోవడానికి విఫలయత్నం చేస్తుంది. కళ్యాణి ఏ భావం లేకుండా అక్కడున్న వారితో పొడి పొడిగా మాట్లాడుతుంది. పిల్లలు ఆమెనంటి పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ చూస్తున్నారు. వేణు వదనం మ్లానమైంది. ఆఖర గడియల్లో దగ్గర లేనందుకు మనసులో ఏమూలో కలిగిన అపరాధ భావన అతడిని ముల్లులా పొడుస్తుంది. పొంగుతున్న దుఃఖాన్ని దిగమింగి తల్లికి ఉత్తర క్రియలు పూర్తి చేశాడు. మరునాడు గోవిందరావు వచ్చి సుభద్ర ఇచ్చిన కవరుని వేణుకి అందజేశాడు. వేణు కవరు తెరిచి అందులో ఉన్న లేఖని చదవసాగాడు. కన్నయ్య, నిన్ను చిన్నప్పుడు ఇలాగే పిలిచేదాన్ని. ఇలా పిలిస్తేనే నేను నీతో చనువుగా మాట్లాడగలను. వేణు అంటే నాకు కొడుకు కన్నా కోడలి భర్తే గుర్తుకు వస్తాడు. ఈ వృద్ధాశ్రమం వారు నన్ను చాలా బాగా చూసుకున్నారు. నువ్వు పంపిన డబ్బు నా ఖాతాలోనే పదిలంగా ఉంది. అందులో నేను ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు. భవిష్యత్తులో నీకు ఉపయోగిస్తుందని ఇక్కడ కొత్తగా నిర్మిస్తున్న భవనంలో నీ పేరుతో ఒక గది కట్టడానికి ఆ సొమ్ము మొత్తం విరాళంగా ఇచ్చాను. నా పెంపకం వల్లనేమో నన్ను దూరంగా ఉంచినా నాకు డబ్బు పంపావు. మీ పెంపకంలో పెరుగుతున్న పిల్లలు మీకు ఆ మాత్రమైనా చేస్తారన్న ఆశ నాకు లేదు. భవిష్యత్తులో వృద్ధాశ్రమాల అవసరం ఇప్పటికన్నా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నీ పేరు మీద కడుతున్న గది నీకే కేటాయిస్తారు కనుక నా వయసు వచ్చాక మీకు వసతి సమస్య ఉండదు. ఈ ఉత్తరాన్నే నా వీలునామాగా భావించమని నా కోరిక. అక్కని బావని జాగ్రత్తగా చూసుకో. నీకు, కళ్యాణికి, పిల్లలకి నా ఆశీస్సులు. ఇక ఉంటాను కన్నయ్య. చదవటం పూర్తి చేసి శిలాప్రతిమలా ఉండిపోయాడు వేణు.
ఆ లేఖలో ఏముందో అర్థం కాని సునీత, కళ్యాణి వేణు వంక ప్రశ్నార్థకంగా చూశారు. వేణు తల్లి లేఖని భార్య చేతిలో పెట్టాడు. ఆమె చదివి సునీతకిచ్చింది. అత్తగారి వీలునామా చూసిన కళ్యాణికి మొదటిసారిగా భవిష్యత్తు గురించి భయం పట్టుకుంది. గోవిందరావు అతని ముందు కొన్ని కాగితాలుంచి, సార్, మీకు మొదటి అంతస్తులో గది కేటాయించాం. వీటి మీద సంతకాలు చేయండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. మీరు వచ్చే వరకు అందులో మరొకరికి వసతి కల్పిస్తాం అన్నాడు. వేణు మౌనంగా సంతకాలు చేసి అక్కడి నుంచి బయటపడ్డాడు అక్క, భార్య, పిల్లలతో. అత్తగారి వీలునామాతో కళ్యాణిలో పశ్చాత్తాపం కలిగింది. మేం తప్పు చేశాం వదినా. ఊహ తెలుస్తున్న పిల్లల ముందే అత్తయ్య గారిని వృద్ధాశ్రమంలో చేర్చాం. రేపు మా గతి ఏమిటి అని తలుచుకుంటేనే భయం వేస్తుంది అంది ఏసీ కోచ్లో భర్త భుజం మీద తల వాల్చి. సునీత మనసులోనే బాధపడింది. ఇప్పటికీ అత్తగారు పోయారన్న బాధ కన్నా తమ భవిష్యత్తు అత్తగారిలా అవుతుందనే భయమే కళ్యాణి మాటల్లో ధ్వనిస్తుంది. వేణు అసహనంగా కదులుతూ, అది కాదే అక్క, మేం పంపిన డబ్బుతో దర్జాగా ఉండక ఆ డబ్బుతోనే మా కోసం గది కట్టించటం ఏమిటి? మా మీదకి అమ్మకు కోపం పోలేదా? లేక నిజంగానే మేము ఇబ్బంది పడకూడదని అలా చేసిందా అన్నాడు. సునీత కళ్ళు తుడుచుకుంటూ, వేలకు వేలు తల్లి కోసం ఖర్చు చేస్తున్నామని గొప్పలు చెప్పుకోవటమే గాని అమ్మకి రవంత ప్రేమను కూడా ఇవ్వలేకపోయాం అంది ఆవేదనగా. వేణు ఉక్రోషంగా అన్నాడు, అదేమిటి, ప్రేమ ఉండబట్టే కదా డబ్బెక్కువైనా అన్ని సౌకర్యాలు ఉన్న ఓల్డేజ్ హోంలో చేర్చింది. సునీత తమ్ముడిని మందలించి, నువ్విచ్చిన డబ్బుతో అమ్మ అక్కడ ఉండలేదురా, ఆశ్రమం వాళ్ళ ఔదార్యంతో ఉంది. చివరి రోజుల్లో అయిన వాళ్ళు దగ్గర లేక ఎంత క్షోభ అనుభవించిందో ఎప్పుడైనా ఆలోచించావా? బహుశా నీకు బుద్ధి చెప్పాలనేనేమో నిన్ను అక్కడే ఉండమని అమ్మ వీలునామా రాసినట్లుంది అంది. వాళ్ళ మాటలు వింటున్న పిల్లలు, అయితే మీ ఇద్దరు బామ్మ కట్టించిన రూంలోనే ఉంటారా, మరి మేమెక్కడుండాలి అని అమాయకంగా ప్రశ్నిస్తుంటే కళ్యాణి, వేణులు మొహమొహాలు చూసుకున్నారు. సునీత నిర్వికారంగా నవ్వుకుంది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.